नमस्ते వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను లిక్కర్ స్కేమ్ సంబంధించి తవ్వే కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్న సందర్భంలో ఇప్పుడు ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన చేసిన బినామీలు కంపెనీలు మొత్తం లీలలు ఇప్పుడు బై సిట్ ద్వారా అన్ని బయటపడ్డాయి ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక ఫైనల్ వచ్చే స్టేజ్ అయితే వచ్చిందని మనకు వస్తున్న సమాచారం దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల శ్రీనివాస్ గారు ఉన్నారు వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం అండి సార్ లెక్కర్ స్కంపు సంబంధించి కీలక పాత్ర ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని సిట్టి విచారణ అయితే తేలింది మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక బినామీలు కావచ్చు కంపెనీలు కావచ్చు మొత్తం ఆయన చేసిందంతా ఇప్పుడు బయటకు వస్తుంది అసలు ముఖ్యంగా చూసుకుంటే ఇక నారాయణ స్వామి కూడా ఫోన్ అయితే సీజ్ చేశారు నిన్నైతే మనకు వస్తున్న వెలుగులోకి వస్తున్న వార్తలు మొత్తాన్ని చూసుకుంటే ఇక లెక్కర్ స్కెంపు సంబంధించి ఏమంటారు సార్ అసలు విజయసాయి చాలా అదృష్టవంతుడు అండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీలో సహనిందితుడిగా ఉండి అన్న నేనే చేస్తానన్న దొంగతాను ఈ చేసి నాకు అప్పచెప్పన్నా అంటారు చూడ దొంగోళ్ళు కొట్టుకొస్తాను అలాగే ఇతను ఉండి ముందు లక్ష కోట్ల దోపిడీలో ఉన్నాడు అధికారంలోకి వచ్చేదాకా ఇతను వాడుకున్నాడు శుభ్రంగా ఇతను కూడా అతన్ని రకరకాల విన్యాసాలు చేసి తీసుకొచ్చాడు తర్వాత ఇతను పెట్టేశారు ఇది అంటే బ్యాడ్లో గుడ్డు అనమాట ఒక్కోసారి నీకు అది ఆ అవకాశం రాకపోయినప్పుడు బాధ వస్తుంది నన్ను పక్కన జగన్ అన్న హృదయంలో నాకు స్థానం లేదు అని విరహవేదన అనుభవించాడు బాధపడ్డాడు తట్టుకోలేకపోయాడు కానీ ఇవాళ ఈ జైలు కేసులు ఈ గోలా చూసిన తర్వాత అమ్మనీయమ్మ నేను బలెలెక్కిరే బాబు అనుకున్నాను అయినా అతను కూడా ఈ స్మెల్ అవుతాం ఎందుకంటే ఇంగు కట్టిన గుడ్డ ఇంగు వాసన పోదన్నట్టుగానే వీళ్ళ కూడా తగులుకుంటుంది బేరం అయితే వీళ్ళకన్నా బెటర్ సడన్గా హ్యాండ్స్ అప్ ఇచ్చేసి ఇదిగోండి నేను కదండి బాబు ఈడండి ఇడండి అని చెప్పేసాడముకో ఆల్రెడీ చెప్పేసాడు అసలు వీళ్ళందరికీ దారి చూపించిందో అతను అనుకుంటున్నాడు పళ్ళన వాడి పట్టుకొని మీకు తెలుస్తుందా ఇప్పుడు మనం అడ్రస్ అడుగుతాం మీరు దగ్గరికి వెళ్ళి అక్కడ అలా చూడండి పెట్రోల్ పంక్ అందులో నుంచి సంధులు జాలండి అని చెప్తారు మామూలుగా అయితే మీరు ఎంత ఎత్తుక్కున్న దొరకదు అది గూగుల్ చూపిస్తూ ఉంటుంది అటుపోయి ఇటుపోయి అడిపోతూ ఉంటారు అదే మీకు ఎవడన్నా దగ్గరుంటే ఎదుకోండి ఆ సంధిలో జాలండి అని చూపించడంకో ఎక్కువ ఎత్తుక్కోకలా వెళ్ళిపోతారు కదా అలాగే ఇతనికి వీళ్ళందరూ దారి చూపించాడు మీరు ఊరికే అలాగే వెళ్తున్నారు కానీ ఇదిగోండి అనిల్ రెడ్డి ఉన్నాడు సునీల్ రెడ్డి ఉన్నాడు బాలాజీ గోవిందప్ప అని ఉన్నాడు ఒక అతను ఇలాంటి వాళ్ళందరి పేర్లు అతనే చెప్పాడు ఏంటండి మొత్తం మీద చెట్టు దర్యాప్తు ముందు మాత్రం ఒక పెద్ద సర్పయాగం చేశారు అండి వాళ్ళు ఈ సర్పయాగంలో పిల్ల పాములు పెద్ద పాములు అనేక పాములు వచ్చి పడిపోతున్నాయి చివిరెడ్డి భాస్కర్ రెడ్డి నేను భక్తుణ్ణి మద్యము మాంసము ముట్టను మా నాన్నగారు మద్యం దాని వల్ల చనిపోయారు దాన్ని మద్యం తాగొద్దని కొట్టేయించుకున్నారో నేను మద్యం తాగను అమ్మను అన్నాడు కానీ వ్యాపారం చేస్తాడా వ్యాపారం చేయను చెప్పట్లేదు వ్యాపారం చేయలేదని చెప్పట్లేదు మద్యం తాగను నేను ముట్టను అమ్మను అంటున్నాడు కానీ ఆ మద్యం స్కామ్లో ఆ డబ్బులు అవి పట్టుకొని అన్న చెప్పలేదు ఇద్దరికా మాలు వదరు వదరికా మాలు ఎదురు చేయలేదని చెప్పట్లా అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి ఆఫ్రికా ఇంత డబ్బు పంపించు రెడ్డికి చెప్పి ఒక కంటైనర్ బుక్ చేయి దాని డబ్బు కట్టలు పంపించు ఇలాంటి పొరమైన తర్వాత అవన్నీ ఏదైనా చేసిండే ఆ సురేష్ నాయుడు నాయుడు సుబ్బారాయణ నాయుడు ఎవరో ఉన్నాడు ఆ నోట్లు గట్లు సినిమా షూటింగ్ రీల్ తీసుకున్నాడు ఈ మధ్య రీల్ తీసుకుంటే అలవాటు అయిపోయింది అందరికీ వెళ్తున్నా కానీ రీల్ తీసుకుంటున్నారా అవన్నీ పెట్టి తను అరెస్ట్ చేస్తే అతను ఎంత బాధపడిపోయాడు అతను నా మనిషి అని చెప్పేసి అరెస్ట్ చేశారు ఖచ్చితంగా నీ మనిషినే అరెస్ట్ చేశారు వాళ్ళు నీ మనిషి కాకపోతే ఆ గతి ఎందుకు పడుతుంది అతనికి ఆ దొంగతనాలు ఎందుకుంటాడో వీళ్ళు డ్రైవరు అనుమానాస్పద మృతి ఏదో జరిగింది ఇవన్నీ ఎంత డేంజర్ మనుషులు అంటే వీళ్ళు చూడటానికి ఎంత సాఫ్ట్ ఈ పుష్పాలని వీళ్ళు అందరూ ఉన్నాయి అంటే పుష్ప అన్న కూడా గంధప చెక్కలో ఎర్రచందనం స్మగ్లరో వీళ్ళు అన్నీ కలిపి ఆల్రౌండర్స్ వీళ్ళు ఎర్రచంద్రము చేస్తారు బంగారము చేస్తారు భూమి చేస్తారు మద్యము చేస్తారు ఏదురితే చేస్తారు ఇసుక అన్నీ చేస్తారు వాళ్ళు మామూలు అయితే వీళ్ళు గొండూరి పుష్పాలు వెళ్ళావు పెద్ద అంతకన్నా పెద్ద పుష్పాలు వెళ్ళావు లేకపోతే ఎంత నటన చేసేడండి అతను ఎన్ని ఎరికాకలు పెట్టేస్తున్నాడు జైల్లో గోడలు గుద్దేస్తున్నాడు బయటకు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు జైలుకి వచ్చినప్పుడు కోర్టుకు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు నేనేం తప్పు చేయ నేనేం తప్పు చేయను పిచ్చికి నోళ్ళులా అవును జైలుకి వెళ్ళిన కాని జడ్జిగా వాళ్ళు కూడా నీ ప్రవర్తన మార్చుకో పద్ధతి బాగోలేదు నీకు అని చెప్పి పడినా గానీ అతనిలో ఒక ఎర్రెక్కినట్టు వ్యవహారం చేస్తున్నాడు అయితే ఇప్పుడు రోజుకో రకం బయటపడుతూ ఉంటుంది వీళ్ళు కొత్తగా చెప్పుకునేది ఏం జరిగి ఉంటుంది అంటే ఈ డబ్బు పోగేసి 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 మరి పోగడిపోయింది దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా ఎక్కడ పెట్టుకుంటారు ఎన్న పెట్టుకుంటారు ఆ అంతా కూడా ఇప్పుడు డబ్బు కూడా అలాంటి గదిలేసేసి ఉంచేస్తే చదివటవుతుంది దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మా చిన్నప్పుడు మా ఊళ్ళో షావుకర్ వచ్చాడు బట్టలు మూట కట్టుకున్నాయి ఓ షాకర్ గారు కాంట అయిన ఆయన జతగా ఒకడు వచ్చేవాడు సైకిల్కి మూట కట్టుకుని వచ్చేవారు అనమాట ఆయన జతగా ఇంకొకటి వచ్చేవాడు సైకిల్ కట్టుకుని ఆయన ఒక్కడే ఒక మూట సరిపోదని అంటే రెండు షాపులు అన్నమాట ఒక రెండు పెద్ద మూటలు కట్టుకుని అతను తొలిచుకుంటూ వచ్చేవాడు అవి వచ్చినప్పుడు కొన్నాళ్ళు పోయిన తర్వాత షావుకర్ గారికి ఇతను కూడా బాగా ఎక్కడ కొంటున్నాడో ఎలా గమ్ముతున్నాడు ఎన్ని కను ఆను పాను తెలుసుకుని వీడు కూడా సొంతంగా పెట్టుకున్నాడు ఆ సైకిల్ మీద వచ్చేవాడు ఈ సోమరాజు అన్నవాడు వచ్చి ఊళ్ళో అందరికీ ఒక పది పదిహేను గ్రామాలు ఉంటాయి చుట్టుపక్కల ఆ అన్నట్టు ఇంటికాడ పొద్దున్న బయలుదేరి సాయంత్రం నాలుగు గంటల లోపల వెళ్ళిపోయేవాడు తిరిగి సైకిల్ మీద తిరిగి అమ్ముకునేవాడు బ్రహ్మాండంగా అమ్మేసుకునేవాడు ప్రయత్న అప్పట్లో ఈ పాలిస్టర్ కట్ట వచ్చిన కొత్తలు అన్నమాట ఒక ఫ్యాంట్ చొక్క ఇరవై రూపాయలు ఫ్యాంట్ బిట్టి ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు చొక్క పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు చీరలు ఇలాంటివన్నీ వచ్చేసి అప్పుడు తూకాల్లో కొనుక్కునేవాడు బట్టలో కట్ పీసులు వచ్చిన కొత్త తోకాల్లో తెచ్చుకొనుకొని ఒక నాలుగు వందలు పట్టుకెళ్ళి కొనుక్కుంటే ఓ రెండు వేలు అమ్ముకుని కూడా వచ్చి ఆ సవక రోజుల్లో అతను ఏం చేసి డబ్బు ఎక్కువైపోయింది రోజు సాయంత్రం ఐదు గంటలకల్ ఇంటికి వెళ్ళిపోయి శుభ్రంగా బోన్ చేసేసి ఆరింటికి బస్ మా రాయమండ్రికి మా ఊరి నుంచి ఆ బస్సుకి వెళ్ళిపోయి ఉండేది అక్కడ ఈ హోల్సేల్ షాపుల దగ్గరికి వెళ్ళి తోక మీద గబగబా ఏ ఒకటి తోకానికి వేసేసుకుని మూడు గట్టుకుని వచ్చేసి ఉండే పదింటికి లాస్ట్ బస్సుకి వచ్చేసి వాడి తెల్లారోటికి ఒక గంట ఇవన్నీ సర్దుకుని ఇంట్లో ఆడవాళ్ళు గట్టని ఏట్లకే కేటాయించి మూడు కట్టుకుని వచ్చి ఇది అతని దినచర్య ఒక సంవత్సరం తిరిగేటప్పటికి అతని దగ్గర గుట్టల కింద పోగడిపోతుంది డబ్బు అంతా ఐదు రూపాయలకి అంతాలు పది రూపాయలకి అంతా యాభైకి అంతా అప్పుడు ఐదు వందలు కట్టలేవు రెండు రూపాయలకి ఇవన్నీ నేను గుట్టల కింద పోగడిపోతే ఏం చేయదు తెలియక అతను ఏం చేయడంటే ఆ డబ్బు దెబ్బెత్తానన్నాను భయం ఉంటుంది కదా ఒక కొండలో పెట్టి భూమిలో కాపెట్టి కప్పిట్టండి ఇంకా పెట్టిందరూ ఏదో భూమా ముఖానికి వచ్చినప్పుడు తీర్చొస్తే మొత్తం సెదటి ఏటండి ఏంటండి అప్పుడు మళ్ళీ ఇంక వేరే మార్గంలో తోసుకుంటాం మొదలట్ షాప్ అయిపోయింది మా పక్క ఊళ్ళో ఇప్పుడు అతను తీరగా సంపాదించేయండి ఏంటండి అట్లా ఏమి చదువుకోలేదు ఒకటో ధర కూడా చదువుకోలేదు అతను ఇలాగ మరి వాళ్ళకే అంత ఇబ్బంది ఉన్నప్పుడు ఇంత డబ్బు ఎక్కడ దాత్తాడు వీళ్ళు ఇదంతా కూడా డిజిటల్ పేమెంట్ లేదే మొత్తం లిక్విడ్ క్యాష్ వీళ్ళకి ఎంత యంత్రాంగం ఉన్నా డబ్బు దాయాలి కదా ఎక్కడో చోట అందుకని ఈ రకరకాల మనుషులు ఇన్వాల్వ్ అయ్యి చాలా మంది బయటకు వస్తారు ఇంకా మీకు ఆ డబ్బు అంతా షార్టింగ్ చేసి కౌంటింగ్ చేసి మళ్ళీ దాన్ని పెద్ద నోట్ల కింద మార్చి దాని అంతా మళ్ళీ పోగొట్టి కంటైనర్ల కింద మార్చి బంగారం కొని భూమి కొని సినిమాలు తీసి ఇప్పుడు బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీగా మార్చారు రకరకాల విన్యాసాలు ఇప్పుడు ఇది పెద్ద ఇది సంపాదించడం దొంగతనం చేయడం ఒక అయితే అయితే దాన్ని డిస్పోజ్ చేసి దాన్ని ఎక్కడో చోట భద్రపరచడం అనేటువంటి పెద్ద టాస్క్ అయిపోయింది వీళ్ళకి ఈ దొంగముఖాలకి ఎలా సంపాదించా కానీ ఈ దాయటం అనేటువంటిది మళ్ళీ పాత పద్ధతే ఇటు డొల కంపెనీలు ఈ టైప్ పాత కంపెనీలు పాతబద్దలు వెళ్ళారు దొరికేశారు ఇప్పుడు వీళ్ళకే అక్కడ వరకు పని జరిగింది బుర్ర ఎలా దొప్పియాలో కానీ అది దాయటం దగ్గరికి వచ్చేటప్పటికి ఎక్కడ దాత్తారు ఎంత దాత్తారు వాళ్ళు పైగా వ్యవస్థలు సహకరిస్తున్నాయి డిపార్ట్మెంట్లు సహకరిస్తున్నాయి కొంతమంది పాలకులు సహకరిస్తున్నారు కొన్ని చోట్ల పక్క వాళ్ళు పై వాళ్ళు వాళ్ళ ఇళ్ళు ఇన్ని రకాల సహకారాలు అందుకున్నా కానీ ఎక్కడ దాగుద్దండి మీకు ఒకటి చెప్తున్నానండి వ్యభిచారము దొంగతనము ఆగదండి అక్రమ సంబంధాలు కానీ దొంగతనం కానీ ఆగదు ఎందుకు చెప్పమంటారా ఒక దొంగ మొదటి దొంగతనం చేసినట్టు చాలా జాతక చేస్తాడు ఎలాగా చాలా అప్రమత్తంగా ఎవరన్నా చూస్తున్నారా లేదా ఇలాంటి పనులు చాలా బాధ్యతగా భద్రంగా ఎవరికి దొరకడకుండా నైపుణ్యంగా అతి జాగ్రత్త తీసుకుని చేస్తాడు దొరకడం అడుగు ధైర్యం వస్తుంది మనం దొరకలేదు కదా అని రెండోసారి కొంచెం నిర్లక్ష్యం ఉంటుంది మూడోసారి ఇంకొంచెం నిర్లక్ష్యం ఉంటుంది నాలుగోసారి ఇంకా నిర్లక్ష్యం దొరికిస్తాడు ఈ అక్రమ సంబంధాలు అంతే మొదట్లో ఎవరు చూడకుండా ఇటు ఎక్కడికో చోట చోటుకి ఎవరు చాలా దూరం పోతారు ఎవరికి తెలియదు అలా రెండోసారి ఇంకొంచెం సడలిస్తారు అని ఏమాలా అయ్యింది కొన్నాళ్ళు పోయినారు బాడీ లాంగ్వేజ్ అర్న అయిపోద్ది ఎక్కడన్నా ఫంక్షన్లో కలిసినప్పుడు వీళ్ళ ఆవిడికి వాళ్ళ భర్తకి కూడా తెలిసిపోయేలా వీళ్ళు బాడీ లాంగ్వేజ్ తెలిసిపోద్ది వీళ్ళిద్దరికి ఏదో ఉందరో బాబు అని తెలుసుకుంటారు అంచేత ఇది మీరు ఎంత ఏం చేసినా దాగదు అక్రమ సంబంధాలు ఒకటి దొంగతనం ఒకటి ఎట్టి పరిస్థితుల్లోనూ తాగదు అటు రూల్ అది వీళ్ళు అలాగే దొరికేస్తామని తెలిసి చాలా జాతక చేశారు మళ్ళీ మనమే నిజంగా మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఉంటే జాతక సర్దిద్దురు ఎవడన్నా నోరెప్పి మాట్లాడితే అని చంపేస్తామో లేకపోతే డబ్బులు పడతాం ఏదో చేద్దరు ఎలాగా వ్యవస్థలు కొనేసారు వీళ్ళ నిజాయితీ పనులను కూడా కేసులు ఎట్టేసి పెట్టేసి వాళ్ళు దొంగలం మేము దొంగలే అన్నట్టుగా అందరిని సమానం చేయడం చేయడానికి చూశారు వీళ్ళు ఇప్పుడు కొన్ని గొర్రెలకు మచ్చలో కొన్ని గొర్రెలకు మచ్చలేము అనుకోండి మచ్చలేని గొర్రెలు కూడా మచ్చలు అన్ని మచ్చల గోర్రె అంటారు కదా అలా చేసేసారు కాబట్టి దీనికి పరిష్కారం ఏంటంటే ఇప్పుడు రేప సీజ్ చేస్తారండి వీళ్ళ ఆస్తులు ఎవరైతే ఇప్పుడు బెయిల్ కోసం చూస్తున్నారో రిమాండ్లో ఉన్నారో వీళ్ళందరూ ఆస్తులు కూడా సీజ్ చేస్తారు ఇందులో ఉన్న వాళ్ళని ఆ పని చేయాలి సీజ్ చేసి ఏం చేయాలంటే ఈ గవర్నమెంట్కి ఏం చెప్పాలంటే అందాక మీరు అమరావతి కట్ట కడుతున్నారు కదా వాడకుండా ఇచ్చేయాలి వాళ్ళకి తర్వాత ఒకవేళ కేసు నెగ్గి వాళ్ళు నిరూపించుకుని మేము నిర్దోషులు నిరూపించుకున్నప్పుడు ఇచ్చేద్దరు కానీ కానీ గవర్నమెంటే కదా గవర్నమెంట్ కంటే గ్యారంటీ ఏమంటుంది ముందు అది లాగేయాలి దగ్గర నుంచి అది అక్కడే అలా ఉండిస్తే పుచ్చిపోయి కుళ్ళిపోయి పురుగట్టేస్తుంది ఆస్తులు భూములు గీములు అలా చేయకూడదండి ఆ భూములు ఉంటే అమ్మేసి డబ్బు కట్టేయాలి గవర్నమెంట్కి లిక్విడ్ రూపంలో దొరికితే గవర్నమెంట్ జ ఖజానా జమ్మేసేయాలి బంగారం అయితే కూడా గవర్నమెంట్కి ఇచ్చేయాలి ఆ పని చేస్తే బాగుండండి కొంచెం రూల్ తప్పారు సరే జడ్జిలు అన్నీ ఆలోచించాలి న్యాయమూర్తులు ఇది ఆలోచించి ప్రజా ప్రజల సంక్షేమానికి సమాజ హితం గురించి ఈ దొంగల దగ్గర డబ్బులు అన్ని చూడం మొత్తం లాగేసి ప్రభుత్వాన్ని జమ్మేసుకోవాలి ఆ పని చేస్తే బాగుంటుంది ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెండో కొడుకు పేరు మీద కూడా మొత్తం బినామీ పేరు రాష్టాలు అందరూ గజగజ్ ఉనికి ఎత్తా ఉంటారు ఇప్పుడు ఇప్పుడు పొరపాటున ఎప్పుడో వచ్చినప్పుడు ఈ సూట్ కేసు మీ ఇంటికి బెటర్ తర్వాత తీసుకుంటారు అన్నప్పుడు కూడా గుండు జల్మంటుతాం అందరూ ఏముందని చూస్తాడు ఇప్పుడు అందరూ డాక్యుమెంట్స్కి ఈమెంట్స్ ఏమీ ఉంటాయి అంటే మీకు ఏమవుతుందంటే అండి కరోనా వచ్చినప్పుడు ఆడితో షేక్ హ్యాండ్ ఇచ్చిన వాడికి ఎదురు పడినా వాడు తగ్గినప్పుడు మనం ముక్కు మూసుకోకపోయినా మన కరోనా వచ్చినట్టే ఈ నేరస్తులతోటి ఏమాత్రం ముక్క పరిచయం ఉంటే కూడా ప్రమాదం అది ఇప్పుడు వాళ్ళందరూ మాకు ఫేవరెట్ గారు తెలుసు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఎవరండి అయినా అంటాడు ఎందుకంటే అది చెప్పుకోవడానికి ఇష్టపడరు అది పరిస్థితి ఏమైనా వాళ్ళని వెలేయాలండి సమాజానికి చేటు వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి వాళ్ళకి ఇంకా ఓటు బ్యాంకు వాళ్ళ ఇంకా వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు చూసారా మనం వాళ్ళని కూడా వెళ్ళాలి వెళ్ళి తప్పే కానీ ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సమాజాన్ని దూరంగా పెట్టాలి అంటే జైల్లో పెట్టాలి థ్యాంక్ యూ సార్